అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం. మనకు భారతదేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో ఈ భారతదేశంలో ఉన్నటువంటి వివిధ వర్గాల మధ్య, వ్యక్తుల మధ్య మార్పు అనేటువంటిది వచ్చిందా అని అంటే వచ్చిందని అనుకోవాలా, రాలేదని అనుకోవాలా కూడా మనకు సందిగ్ధమే. ఎందుకనంటే ఈ యొక్క అనాది కాలం నుండి ఎవరైతే వెనుకబడిన వర్గాలు, అలాగే షెడ్యూల్ క్యాస్టెస్, షెడ్యూల్ ట్రైబ్స్ అనేటువంటి వర్గాల మీద ఎక్కడ చూసినా దాడులు జరుగుతూనే ఉన్నాయి. కుల వివక్షతో వాళ్ళందరినీ కూడా వెనుకబడుతూనే ఉన్నారు. ఇటువంటి సంఘటనలు పునర పునరావృతం అవ్వకుండా మన చట్టాలు కూడా కఠినమైనటువంటి, మరి మన వ్యవస్థ కూడా కఠినమైనటువంటి చట్టాలు కూడా తీసుకురావడం అనేటువంటి జరిగింది. అయినా సరే మనుషుల్లో ఎక్కడ భయం అనేటువంటిది లేదు, మార్పు అనేటువంటిది లేదు. దీనికి ఉదాహరణ ఇటీవల మన సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి ఉన్నత న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయ్ గారి పైన మరి ఒక న్యాయవాది చెప్పి విసరడం అనేటువంటి జరిగింది. అంటే తప్పుని ఒప్పుగా, ఒప్పును తప్పుగా చూపించలేదని. అంటే వీరు అనుకుంటే అన్యాయాన్ని న్యాయంగా కూడా చేయాలి. ఆ చేయడానికి అక్కడ ఉండేటువంటి ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, చిన్నాయన కాదు. ఆయన కేవలం ఒక దళితుడైనటువంటి ముఖ్యమైనటువంటి కారణంతో ఆయన్ను అవమానపరచాలనేటువంటిది ఉద్దేశంతో ఆ న్యాయవాది చెప్పు విసరడం అనేటువంటి జరిగింది. ఒక రాష్ట్రపతి పదవితో సమానమైనటువంటి పదవి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పదవి. మరి ఆయన పైన చెప్పు విసిరారంటే మన భారతదేశంలో కుల వివక్షత అనేటువంటిది ఏ విధమైనటువంటి స్థాయిలో ఉందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఇటువంటి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పైనే ఇటువంటి దాడులు జరిగితే మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి అంటే ఖచ్చితంగా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆత్మవిమర్శ చేసుకున్నటువంటి సమయం ఏర్పడింది. ఎంతకాలం ఈ అణగారినటువంటి వర్గాల మీద, దళిత సామాజిక వర్గాల మీద ఈ దాడులు ఎంతకాలం అంటే ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాల్సినటువంటి ఆసన్నం ఏర్పడింది. దీన్ని ఖండించవలసినటువంటి సమయం కూడా ఏర్పడిందని నేను దళిత సామాజిక వర్గాలందరినీ కూడా కోరుతూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రజాప్రతినిధులు కూడా ఒక్కటి గ్రహించాలి. ఈరోజు ఎవరైతే ఉన్నతమైనటువంటి కులాలు ఉన్నారో వారందరూ కూడా four percent, two percent, one percent మాత్రమే ఉన్నారు. ఈరోజు బీసీ, ఎస్సీ సామాజిక వర్గం చూసుకున్నట్లయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్నాం మేము. మరి నిజంగా మేము తిరుగుబాటు చేస్తే మీ అందరి పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకనంటే ఈరోజు ఈ భారతదేశం అంటే భిన్న మతాలు, భిన్న భాషలతో, భిన్న వ్యక్తులతో కలిసినటువంటి భారతదేశం. ఒకరినొకరు కూడా మనం గౌరవించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సహకరించుకుంటూ ముందుకెళ్ళినట్లయితే ఈ దేశం అత్యున్నతమైనటువంటి స్థానానికి వెళుతూ ఉన్నది. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు తొంగు చూసేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంటుంది. కానీ ఈ భారతదేశంలో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే జ్యోతిరావు పూలే వంటి గొప్ప నాయకులు ఈ యొక్క కుల వివక్ష మీద పోరాటం చేసి బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యం అనేక చట్టాలు తీసుకొస్తుంటే మరి ఈ రోజు ఆ చట్టాలన్నింటినీ కూడా అవమానపరుస్తూ ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి సుప్రీమ్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పు విసిరారంటే వారి కూడా మరి ఎక్కడా కూడా చూస్తూ ఉన్నా చాలా మంది అన్యాయంగా ఆ చెప్పు విసిరినటువంటి వ్యక్తికి సపోర్ట్గా నిలబడతా ఉన్నారు. ఆయన కూడా ఏం తప్పు మాట్లాడలేదు, సనాతన ధర్మం గురించి మాట్లాడారని. సనాతన ధర్మం అంటే ఏంటో కూడా అర్థం తెలియనటువంటి వాళ్ళు కూడా ఈరోజు దానికోసం మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ సమాజంలో మార్పును మనం ఆస్వాదించాలి. భిన్న వర్గాలు, భిన్న మతాల వారందరినీ కూడా, భిన్న సామాజిక వర్గాలు సమాన దృష్టితో సూచించినటువంటిదే మతం అంటే. కానీ ఈరోజు మన భారతదేశంలో ఖచ్చితంగా ఇది ఈ యొక్క సమానత అనేటువంటిది తుడిచిపెట్టిపోతుందేమో అనేటువంటి భయం కూడా మా అందరిలోనే ఉంది. ఖచ్చితంగా దళిత సామాజిక వర్గాల వారికి, అలాగే వెనకబడిన వర్గాల వారికి అందరూ కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేసేటువంటి, ఖచ్చితంగా ఈ వెనకబడతనం మన భారతదేశంలో పోవాలంటే మనం అందరం కూడా బాగా ఎడ్యుకేట్ అవ్వాలి, మన పిల్లలందరూ కూడా బాగా చదివించాలి. ఉన్నతమైనటువంటి స్థానాన్ని అధిష్ఠించినప్పుడే ఈ యొక్క అస్పృశ్యత అనేటువంటిది రూపు మారుతుందని మీ అందరికీ తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.